కర్నూలు ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఎస్ఆర్ జూనియర్ కళాశాల స్థాపించిన మూడు సంవత్సరాలలో కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రథమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు జోనల్ ఇన్ఛార్జ్ టి రఘువీర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం కర్నూలు శివారు ప్రాంతం ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ ఫలితాల సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కళాశాల జోనల్ ఇన్ఛార్జ్ టి రఘువీర్ మాట్లాడుతూ మూడవ సంవత్సరంలో కూడా అదే స్ఫూర్తితో ర్యాంకుల పరంపర కొనసాగుతున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులతో ఇంత పెద్ద ఎత్తున ఫలితాలు సాధించిన నేపథ్యంలో విద్యార్థులు, ప్రిన్సిపాల్, లెక్చరర్లు, బోధనేతర సిబ్బందిని అభినందించారు. రెసిడెన్షియల్ కళాశాలలో ఈ ఫలితాలను ఎవరూ సాధించలేనిది ఎస్ఆర్ జూనియర్ కళాశాల విద్యార్థులు సాధించడానికి కారణం అనుభవజ్ఞులైన లెక్చరర్స్, క్రమశిక్షణతో కూడిన నాణ్యమైన విద్య, అత్యుత్తమ ప్రణాళికలు, ఒత్తిడి లేని విద్యాబోధన, ప్రత్యేక సదుపాయాలు కల్పించడమే అన్నారు. ఈ విధమైన ఫలితాలు సాధించడానికి కారణమైన ఎస్ఆర్ విద్యా సంస్థ వ్యవస్థాపకులు A Varadareddy, director Santosh Reddy, Madhukar Reddy, C E O Surender Reddy, G M Rajendra ప్రసాద్లకు కర్నూలు విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ టి రఘువీర్ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
ట్వంటీ ఫోర్ ఫలితాలలో ఎప్పటి మాదిరిగానే ఎస్ఆర్ విద్యార్థులు తమ యొక్క ప్రతిభను చాటుతూ రాష్ట్ర స్థాయిలోనే కాదు మన కర్నూలు జిల్లా స్థాయిలో ప్రథమంగా నిలిచారని తెలియజేయటకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. మరి దీనికి సహకరించినటువంటి అధ్యాపకులకు, అదేవిధంగా మా పేరెంట్స్కి, అధ్యాపకేతర సిబ్బందికి మరియు వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దీనికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా యాజమాన్యానికి ధన్యవాదాలను తెలియచేస్తూ, మరి రెండు వేల ఇరవై ఒకటిలో మనం కర్నూలులో ఎస్ఆర్ విద్యా సంస్థలను ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము మనం మనకే పోటీగా తీసుకొని ప్రతి సంవత్సరము రాష్ట్ర స్థాయిలోనే, అదేవిధంగా మన కర్నూలు డిస్టిక్లో రెసిడెన్షియల్ విద్యార్థులతోనే మనము ఆ డిస్టిక్ ఫస్ట్ రిజల్ట్స్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మెరుగైనటువంటి రిజల్ట్స్ని ఇస్తూ మన రూరల్లో చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా మన రెసిడెన్షియల్ లోపల మరి మిగతా డే క్యాంపస్లో ఉండేటువంటి పిల్లలతో ధీటుగా వాళ్ళకంటే ఎక్కువ మార్కులను మనం ప్రతి సంవత్సరం కూడా కర్నూలు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఇదే ఉత్సాహంతో మనం ఈ సంవత్సరము కొత్త ఒక ఫోర్త్ బ్రాంచ్ని విద్యానగర్లో ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. కర్నూలులో ఉన్నటువంటి డే పిల్లలకి, మన పట్టణ పిల్లలకు కూడా అందుబాటులో ఉండాలని చాలామంది ఒక తల్లిదండ్రుల కోరిక మేరకు కొత్త బ్రాంచ్ని కూడా మనం వచ్చే సంవత్సరం అందుబాటులో ఉంచుతున్నామని తెలియచేయటం కూడా సంతోషించడం జరుగుతూ ఉన్నది. మరి హాస్టల్ విద్యార్థులకు ఎవ్వరూ ఇవ్వనటువంటి వసతులు మనం ఎస్ఆర్ కాలేజీలో ఇస్తూ అదేవిధంగా వాళ్ళ ఫలితాల్లో కూడా జాతీయ స్థాయిలో కూడా మనము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంత మునుపు ఎప్పుడు కూడా కర్నూలులో లేనటువంటి రిజల్ట్స్ని మనం ఎస్ఆర్ కాలేజ్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీన్ని ఇంకా ముందు కూడా కంటిన్యూ చేస్తూ కర్నూలు స్థాయిలోనే మనకు జాతీయ స్థాయిలో మన రిజల్ట్స్ చూపించడానికి సరిపోతుంది అనేటువంటి ఒక భావన పేరెంట్స్ లోపల మనం ఇప్పటికే తీసుకురావడం జరిగింది. కాబట్టి కర్నూలులో కూడా జాతీయ స్థాయిలో రిజల్ట్ ఇచ్చేటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ ఎస్ఆర్ ఉన్నందుకు మనము అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చి మా యొక్క మా పిల్లల యొక్క ఆ రిజల్ట్స్ని బయట ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు ఎంతో మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. Thank you.
Yeah.